నమస్తే అండి, welcome back to my channel. ఈరోజైతే రెండు కంప్యూటర్ వర్క్స్ అయితే చూపిస్తానండి. నేను మిషన్ తీసుకున్న తర్వాత నాకు వచ్చిన ఆర్డర్స్ ఇవ్వండి. మ్యారేజ్కి రెండు బ్లౌజెస్ అయితే వర్క్ వేయమని ఇచ్చారనమాట. ఈ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ పింక్ బార్డర్తో అయితే వచ్చిందండి. అలాగే ఈ శారీలో వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ ఉన్నాయి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలాగ ఆరెంజ్ వచ్చింది. అలాగే పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. ఈ బ్లౌజ్ పీస్ మీద వర్క్ వేస్తే మనకి అంత లుక్గా కనబడదు అనమాట. అలాగే క్లాత్ కూడా ఎక్కువ రోజులు అయితే ఉండదు కాబట్టి నేనైతే కస్టమర్స్తో చెప్పి హాఫ్ పట్టు క్లాత్ అయితే పింక్ బార్డర్ వచ్చింది కదా, పింక్ కలర్ అయితే తీసుకున్నాను. శారీలో ఇలాగ పెద్ద బార్డర్ అయితే వచ్చింది కదా, ఇందులో వచ్చేసి కిందన పైన కూడా పికాక్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇక్కడ నేను కింద వచ్చిన పికాక్ బార్డర్ అయితే తీసుకుని హ్యాండ్స్కి జాయిన్ చేసి కట్ వర్క్ యాడ్ చేసి డిజైన్ అయితే వేశాను. అలాగే ఈ డిజైన్ కూడా కట్ వర్క్ ప్యాటర్న్ ఉందన్నమాట. ఇక్కడ నేను గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తీసుకున్నానండి పింక్ బ్లౌజ్కి. అలాగే సెల్ఫ్ కలర్ కూడా యూజ్ చేశాను అనమాట. మనకి శారీలో ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఆరెంజ్కి పింక్కి షేడ్, ఆరెంజ్ షేడ్కి పింక్ షేడ్కి దగ్గరగా ఉండేలాగా సెల్ఫ్ కలర్లో కొంచెం ఫ్లవర్కి మధ్యలో యూజ్ చేశాను అనమాట. ఒక్కొక్కసారి మనం సెల్ఫ్ కలర్ యూజ్ చేసి కూడా డిజైన్ అనేది హైలైట్ చేయొచ్చు. ఇలాగా హ్యాండ్స్కి బార్డర్ అయితే అటాచ్ చేసి కింద కట్ వర్క్ అయితే ఇచ్చాను. అలాగే పైన కూడా డిజైన్లో వచ్చిన కట్ వర్క్ ఇచ్చేసి మధ్యలో అయితే ఫ్లవర్స్ అయితే యాడ్ చేశానండి. పైన వచ్చిన డిజైన్ కట్ వర్క్ లైన్ అనేది టూ టైమ్స్ వేసానండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. మనం డిజైన్ ఉన్నది ఉన్నట్టు వేయకుండా ఇలాగ బార్డర్స్ అవి యాడ్ చేసినప్పుడు చాలా టైం అనేది పడుతుందండి. ఇక్కడ హ్యాంగింగ్స్ అయితే కూడా వేసాను. బ్లౌజ్ కూడా కట్ వర్క్ వచ్చింది కదా, కట్ వర్క్ ప్యాటర్న్లోనే స్టిచ్ చేశాను అనమాట. డిజైన్ మొత్తం కూడా బ్లౌజ్ ఫినిషింగ్ అయిన తర్వాత ఇలా ఉందండి. మనం వర్క్ వేసిన వాటికన్నా కూడా స్టిచ్ చేసిన తర్వాత వాటి లుక్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఇక్కడ చూసారు కదా, కర్వ్స్ అన్ని కూడా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి కట్ వర్క్ లుక్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. అలాగే ఇంకొకటి వచ్చేసి వైట్ శారీ అండి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఈ శారీ కూడా ఆ పట్టు క్లాత్ తీసుకుని డిజైన్ అయితే వేసానండి. వీడియో అయితే డిలీట్ అయిపోయింది అనమాట వైట్ శారీది. అలాగే వీడియో మీకు డిజైన్ వేసిన వీడియో అయితే ఉంది, అదైతే త్వరలోనే అప్లోడ్ అయితే చేస్తానండి. డిజైన్ ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంది. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, చాలా బాగుంది.